బోగస్ కాంగ్రెస్ పోయా మోసం. 6 గ్యారంటీల పేరుతో నయవంచన, అమలులో తీవ్ర జాప్యం, రైతు భరోసా లేదు, రైతు బంధు మాత్రమే, సన్నాలకే 500 బోనస్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు కొందరికే వచ్చింది, అధిక బిల్లులతో గృహజ్యోతికి హుష్కాకి, రుణమాఫీకి ఇంకా సమయం ఉంది, తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ ముచ్చట లేదు, 5 లక్షల విద్యా భరోసా కార్డు ఎక్కడ పోయిందో తెలియదు, మహిళలకు 2500 ఎక్కడ వేశారు, కానీ 2500 వేసినాం అని చెప్పేసి రాహుల్ గాంధీ ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తారు, ప్రియాంక గాంధీ యూపీలో ప్రచారం చేస్తుంది. 4000 పెన్షన్ ఎక్కడ, హామీలేమో కొండంతా అమలు చేసేది పెసరంతా, నిండా ముంచేసిన కాంగ్రెస్ పార్టీ, రైతులు, యువత, మహిళల్లో తీవ్ర ఆగ్రహము, మార్పు అంటే భయపడేలా చేస్తున్న రేవంత్ సర్కార్, సామాన్యుల్లో నమ్మకాన్ని కోల్పోయిన ప్రభుత్వం, అరచేతిలో తేనె పూసి మోచేతిని నాకించిన తరహాలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం తీరు. అలవి కాని హామీలతో నమ్మించి నిండా ముంచేశారు. రైతులు, దివ్యాంగులు, మహిళలు, యువతకు ఎన్నో ఆశలు కల్పించి చివరికి చేతులెత్తేశారు. 6 గ్యారెంటీలతో మభ్యపెట్టింది హస్తం పార్టీ. అమలు చేయమంటే తేదీలతో మాయ చేస్తోంది. ఇదెంతని అడిగితే ఒట్లు వేస్తూ కాలం గడిపేస్తోంది. ఇవన్నీ పక్కన పెడితే నీళ్ల కొరత, కరెంటు కొరత, విత్తనాల కొరత, అసలు కాంగ్రెస్ కు విశ్వసనీయతే కొరత అన్నట్టుగా నేడు పరిస్థితులు ఉన్నాయి. నమ్మకం అనే పదానికి తమ డిక్షనరీలోనే చోటు లేదన్నట్టుగా కాంగ్రెస్ వ్యవహరిస్తోంది. చివరకు జనం బోగస్ కాంగ్రెస్ పోయా మోసం అనుకోక తప్పడం లేదన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకు ఈ వార్త రాయాల్సి వచ్చింది అంటే, మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు ఎవరు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇంకొక ఆయన ఎవరు, మన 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 కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరూ కలిసి మంత్రివర్గ మీటింగ్ అయిపోయిన తర్వాత క్యాబినెట్ మీటింగ్ అయిపోయినాక వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తాడు ఆయన, మేము సన్నాలకు మాత్రమే ఇస్తాము, సన్నాలకు మాత్రమే ఇస్తాము, ఏంది 500 రూపాయల బోనస్ అన్నాడు. ఇప్పటిదాకా వడ్లు కొనుగోలు చేయట్లేదు. దాదాపు 2 నెలల నుంచి రైతులు ఐకేపీ సెంటర్లల్లా వరి ధాన్యం తీసుకుపోయి కుప్పలు పోసి అక్కడ వానకు దడవంగా, ఎండకు ఎండంగా, మొలకెత్తిన మొలకెత్తంగా పండించింది సపోజ్ ఒక 10 క్వింటాలు పండిస్తే అందులో తరుగుడు పేరుతోటి, లేకపోతే ఈ వానలకు ఆగమైపోయి ఒక 2-3 క్వింటాలు ఆగమైపోయినా కానీ ఇంకా అక్కడనే కుప్పలు పెట్టుకొని ఉన్నారు. ఇప్పటిదాకా అవి కొనుగోలు చేయడానికే చేతనైతలేదు ఈ కాంగ్రెస్ నాయకులకు, ఈ ప్రభుత్వ పెద్దలకు. అవి కొనుగోలు చేయడానికే చేతనైతలేదు. ఎంతసేపు ఉన్న రాజకీయం చేయాలి, ఆయన తిట్టాలి, ఈయన తిట్టాలి, గా మేయర్ పీఠం కోసం గా సుఫారీ గ్యాంగులు వేసుకొని హత్యాయత్నం ప్లాన్ చేయాలి, ఇట్లాంటివి తప్ప రైతులకు అరే కష్టపడి పండించిర్రు, 6 కాలం శ్రమించి పండించిర్రు, కనీసం వాళ్ళకు వాళ్ళ పంట కొనుగోలు చేద్దాం అన్నటువంటి సోయి వీళ్ళకి లేదు. ఇంకా మళ్ళా పొంకనాల మాటలు మాట్లాడుతూ ఉన్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 3 రోజులలో అకౌంట్లలో పైసలు వేస్తుంటా. ఎన్ని రోజులలో కొంటున్నారు నాయన పంట అంటే, కొన్నాక 3 రోజులలోనే వేస్తున్న పంట పైసలు వేస్తున్నా అని చెప్తా ఉన్నాడు. 2 నెలల నుంచి రైతులను ఏ రైతు కాడికి పోయి మాట్లాడదాం చెప్పురి? కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వస్తారా నాయమ్మటి? ఏ కల్లాల కాడికి పోదాము, ఏ ఐకేపీ సెంటర్ దగ్గరికి పోదాము, ఏడికన్నా పోయి ఒక్క రైతుతోని కాంగ్రెస్ పాలన మంచిగా ఉంది, మంచిగా చేస్తున్నారని ఒక్కరితో అనిపిస్తారా?
అది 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 సాధ్యం కాని పని. ఎందుకంటే ఏ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చూసుకున్నా, ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతాన్ని చూసుకున్నా రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. మన్నటి దాకా నీళ్లు లేక ఓ బాధ, కరెంటు లేక ఓ బాధ, అన్ని ఈ రైతు బంధు చక్కగా రాక టైంకి ఇయ్యక అదొక బాధ, అప్పుల బాధ. అవన్నీ తట్టుకొని ఆడనో ఏడనో పండించినటువంటి పంటను తీసుకుపోయి ఐకేపీ సెంటర్లో పోస్తే ఏప్రిల్ మొదటి వారంలో పోస్తే ఇప్పటిదాకా ఈ మే అయిపో వస్తూ ఉంది. ఇప్పటిదాకా కనీసం కొనుగోలు చేయటం లేదు 2 నెలల నుంచి. మళ్ళీ వాయిగా జూన్ జూలైలో మళ్ళా వానాకాలం సీజన్ స్టార్ట్ అయిపోతుంది. మళ్ళీ నాట్లు పోసుడు, మళ్ళీ అదేసుడు అయితేనే ఉంటుంది, నార్లు పోసుడు నాట్లు వేసుడు. కానీ ఇప్పటిదాకా కనీసం గత యాసంగిలో పండించిన పంట కొనుగోలు చేయకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడ చూసినా గిదే ఉంది కథ. చూడండి ఒక్కసారి మిత్రులారా, ఇగో ఈ వడ్లు కొనకుండా రైతులు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో ఇక్కడ చూడండి. ఫస్ట్ పాపం ఈయన ఎట్లా ఏడుస్తున్నాడు.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం? ఏంది? ఏమైంది చెప్పు. ఏడకు.
పెద్ద మనిషి నువ్వు అన్నీ మంచిగా.
ఏమైంది? ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు. కొంటలేరా నీకు అడ్లు కొంటలే?
అడ్లు తీసుకుంటారు సంచులు ఇచ్చారు. వాళ్ళు ఇది కత్తులు కత్తులు అది చేస్తావు, ఇవన్నీ ఎవరు ఇస్తారు? నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ దగ్గర కత్తురు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు మాట్లాడుతున్నావు. ఇవన్నీ బాగా తల్లి. మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అవో 20 వస్తున్నాయి. మేము జోకం జోకం అన్నాడు. మావిడ వచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఇట్లా ఈ విధంగా గోస పెడతా ఉన్నారు రైతులను. వడ్లు కొనుగోలు చేయమంటే ఇట్లా పాపం వాళ్ళకి ఏడుపు గతి అయిపోయింది, ఏడ్చడమే దిక్కు అయిపోయింది. చూడు ఇంకా విత్తనాల కోసం చూడు
ఇంట్లో మెట్రల్ వచ్చింది, ఎంత వచ్చింది? వాళ్ళు ఎక్కడ కావాలి? ఇదిగో మాకు పనులు అంటే లేవు, మొత్తం
ఏం చెప్తున్నా? 100 మంది తెస్తే ఒక్కరికి ఒక్క బ్యాగ్ ఇచ్చింది సరే పంపించమని చెప్పినాం. ఈ చౌటూరు మండలం వెళ్ళిపోమని
ఏం
నువ్వు రైతు బండి ఎందుకు
వచ్చి 3 o'clock వరకు, 3 o'clock వరకు ఇప్పటి వరకు రాలేదు.
ఇట్లా.
వచ్చినాక 40 సంచులే ఉంది, 40 మందికి ఇస్తామంటే మిగిలిన వాళ్ళు ఫైల్ ఆల్రెడీ పెట్టుకున్నాం. పొద్దున్న 6 గంటలకు వచ్చి కూర్చున్నాం. 6 నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా మాకు అసలు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు రోడ్ పైన.
వెళ్తే
ఇంకో పోలీసు వాళ్ళు ఇత్తుల కోసం ఇత్తనాల కోసం రైతులు ఆందోళన చేస్తున్నారని పోలీసు వాళ్ళు వచ్చారు. ఇందిరమ్మ రాజ్యంలో ఎవడన్నా పుసుకున్న రైతు పోయి ధర్నా చేసానో లేకపోతే గట్టిగా మాట్లాడితే ఎత్తుకపోయి మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ ఇబ్బందులు పెట్టడం అన్నట్టు. అంటే రైతులు మాట్లాడొద్దు, రైతులు తన పంట కొనకపోయినా మాట్లాడొద్దు, ఇత్తనాలు ఇవ్వకపోయినా మాట్లాడొద్దు. చూడండి ఎట్లా ఉందో
ఇప్పుడు వచ్చి మాకు మీకు ఇంతకుముందు మేము ఎవరు రాకముందు అమౌంట్ కడతాము, రేపు వచ్చి అయినా సరే తీసుకెళ్తామంటే వాళ్ళు ఎవరు వినలేరు. ఇప్పుడు మాత్రం వచ్చి ఇప్పుడు మేడం చెప్తే తీసుకుంటామని చెప్పేసి బిల్ చేపిస్తాం. అది జరిగింది.
చూస్తురా, పోలీసు వాళ్ళు వచ్చి రైతులందరినీ ఎల్లగొడుతురు. ఇంక ఇంతే, ఇది పోలీసుల రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే. ఇగో పండించిన పంట కొనుగోలు చేయకుండా ఇక చూడండి, ఇగో ఇత్తులు మొలకెత్తినాయి. ఇవి మొలకెత్తి పట్టుకుంటే ఇట్లా ఎట్లా ఉంది చూడు. ఇక చూడండి మొలకెత్తినాయి మొత్తం. ఇవి కొంటారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి మనం మాట్లాడుతున్నాం, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన ఎవరా, ఇంకా మన నల్గొండలో ఉంటాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మేము కొంటామని చెప్పినాక మీరు ఎందుకు ఇంత పెద్ద సినిమా చేస్తున్నారు అని చెప్పేసి రైతులనే తిడుతున్నారు వాళ్ళు రివర్స్లో. మరి ఇట్లా ఇట్లా మొలకెత్తినాయి కూడా కొంటావా వెంకటరెడ్డి? చెప్పాలి. చూడు ఎట్లా మొలకెత్తినాయో. ఇది మన తుకం పోసుకున్నట్టే ఉంది కథ. ఇవి పనికి వస్తాయా ఇవి? ఈ రైతుకి ఇస్తారా పైసలు మీరు? చూడు ఏం గోసొచ్చారా. ఇత్తనాల కోసం ఓవైపు, పండించిన పంట కొనుగోలు చేయకుండా ఓవైపు.